తిరువనంతపురంలోనూ భారత మహిళల జట్టు దుమ్ము రేపింది. సిరీస్లో చూపించిన దూకుడును మరింత ముందుకు తీసుకువెళ్తూ ఐదో టీ20లోనూ అదరగొట్టిన అమ్మాయిల టీం సొంత గడ్డపై తొలిసారిగా 5-0తో ఓ టీ20 సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది. టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన భారత్ మొదట్లో భారీగానే తడబడింది. 11 ఓవర్లు కంప్లీట్ అయ్యేసరికి భారత్ 77 పరుగులు చేసింది, కానీ 5 వికెట్లు కోల్పోయింది. సరిగ్గా ఆ టైంలోనే తన సీనియారిటీని చూపించింది కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్. ఓ ఎండ్లో వికెట్లు పడుతున్నా తను మాత్రం లంక బౌలర్లను సమర్థంగా ఎదుర్కొంది. 43 బాల్స్లో 9 ఫోర్లు ఓ సిక్సర్తో 68 పరుగులు చేసి భారత్ స్కోర్ బోర్డును నిలబెట్టింది. చివర్లో అరుంధతి రెడ్డి 11 బాల్స్లోనే 4 ఫోర్లు ఓ సిక్స్తో 27 పరుగులు చేయడంతో లాస్ట్ 2 ఓవర్లో 32 పరుగులు రాబట్టిన భారత్ 7 వికెట్ల నష్టానికి 175 పరుగులు అయితే చేయగలిగింది. 176 టార్గెట్తో బరిలోకి దిగిన లంక కూడా బాగానే ప్రతిఘటించింది. 11 ఓవర్లో ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి 86 రన్స్ కొట్టి మెరుగైన స్థితిలోనే కనిపించిన ఆ తర్వాత భారత బౌలర్లు పరుగులు కట్టడి చేయడంతో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్లు దొరికాయి. హాసిని పెరీరా 65 పరుగులు, ఇమేషా 50 రన్స్ చేసినా కూడా team India bowlers runs control చేయడంతో 20 ఓవర్లో 7 వికెట్ల నష్టానికి 160 పరుగులు మాత్రమే లంక చేయగలిగింది. ఫలితంగా 5 టీ20ల సిరీస్ను భారత్ క్లీన్ స్వీప్ చేసి ట్రోఫీని ముద్దాడింది.